अभी होले, हाँ? इली निकालेगा लिप्पो। लेहुर मत। अभी होले, अभी होले, अभी होले, अभी होले। ನಿಲ್ಚು ನ ಮೇಡಮ್ ಅಲ್ಲಿ ಎಪ್ಪಿ ಅಪ್ಪಡೇ ಹೋಗಲಿ ಆಯ್ತು ಮಾಲರು ಸರ್ बहुत काम चलो। चलेगे लेकर। बहुत काम चलो। रे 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 चलेगे लेकर। राइट राइट। జగిత్యాల మినీ స్టేడియం వివేకానంద మినీ స్టేడియం నందు మహిళలు అక్కా జిల్లెలతో హాయిగా సంబరాలు జరుపుకున్నాం హోలీ సంబరాలు ఈ సంబరాలు అన్యూన్యంగా ఉండాలని ఆదర్శంగా ఉండాలని తరఫున హోలీ శుభాకాంక్ష అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు వివేకానంద మినీ స్టేడియంలో వివేకానంద మినీ స్టేడియంలో హోలీ సంబరాలు జరుపుకోవడం జరిగింది అందరూ మహిళలు గత సంవత్సరం నుండి పోయిన సంవత్సరం నుండి మేము అందరం కలిసి హోలీ సంబరాలు జరుపుకుంటున్నాము హోలీ అని అంటే రంగుల కళ ఒక్క ఒక్కరికి అందరికి రంగుల కళగా మారాలని అందరి జీవితాల్లో రంగులమయం కావాలని కోరుకుంటున్నాను అందరికీ ಲಚನಾ ಏ 컬러ಲೇ ದಾರಾ ಏ ಉನ್ನ ಯಾಕ ಉನ್ನ ಇಲ್ ಎಕ್ಕದೋರ್ಗೆ ಡಾಗ ಅಲ್ಲೇ ಇದೇನ್ ಕಲರ್ ಅಲ್ಲೇ ಯೆಲ್ಲೋ ಬೂತಮಾಯ ಅಟಚ್ ಇಲ್ ಅಚನಾಗೂ ಏ ಹ್ಮ್ ಫೋಟೋಗಟ್ಟು ముందుగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇట్లాగే ఈరోజు ఎలాగైతే ప్రతి ఒక్కరు రంగులు పూడ్చుకొని ప్రతి ఒక్కరు ఆనందంతో గడుపుతారో మరి రానున్న రోజులలో ఈరోజు నుంచి ప్రతి ఒక్కరి జీవితం ఇలాగే రంగులమయం అయిపోయి సంతోషంగా ఉండాలి అట్లాగే మరి హోలీ అంటేనే చాలా పురాణంలో చాలా కథలు చాలా స్టోరీలు ఉన్నాయి దానికి సంబంధించి మరి అది కాకుండా మరి మన జీవితంలో కూడా ఇట్లాగే ఇంకా సంతోషం వెలుగు నింపాలి ఇలాగే రంగులు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగిత్యాల పట్టణ ప్రజలందరికీ అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అట్లాగే ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను जरेंद्र कुछ <nowhereần Scotters Qué> అందరికీ నమస్కారం అండి మన జగిత్యాల జిల్లా పట్టణ మరియు గ్రామీణ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు అందరూ కూడా ఈరోజు మంచిగా జరుపుకొని హ్యాపీగా సుఖ సంతోషాలతో సంవత్సరం అంతా కంటిన్యూ అయ్యి నెక్స్ట్ ఓ హోలీ దాకా మంచిగా కంటిన్యూ అవ్వాలని ఈరోజు మంచిగా జరుపుకోవాలని వన్స్ అగైన్ అందరికి కూడా బెస్ట్ విషెస్ అండ్ హ్యాపీ హోలీ అందరికి కూడా జిల్లా ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షనర్లకు కార్మికులకు రిటైర్డ్ ఉద్యోగులకు అందరికీ కూడా మా టీఎన్జిఓ జగిత్యాల జిల్లా సంఘం తరఫున హోలీ శుభాకాంక్షలు మరి ఈనాటి పండుగ శుభాకాంక్షలు మిగితే జిల్లా ప్రజలకు పక్షర ప్రాంత ప్రజలకు ఉపాధ్యాయులకు ఉద్యోగులకు ప్రజలందరికీ అన్ని వర్గాల ప్రజలకి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ వైపు నుంచి వెళ్ళి హోలీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ హోలీ రాబోయే సంవత్సరంలో మనందరి జీవితాల్లో రంగులమయం చేయాలని అందరూ సుఖశాంతులతో ఉండాలని మన యొక్క భగవంతుని ప్రార్థిస్తున్నాము జై హింద్ i okay. you चंद्र के अंदर की होली की चारा चारा शुभकामना வேர்மா. இதே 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 படி பாருங்க. ஹாப்பி होली. ஹாப்பி होली. ஹாப்பி होली. இப்பதான் ஆரம்பிக்கலாம்ல. இல்லையா? ஹாப்பி होली. జైత్యాల్ జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలకు అదేవిధంగా అధికారులకు ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి హోలీ అని అంటే అన్ని రకాల రంగులు జల్లుకొని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందంగా సంతోషంగా ఆడుకునేటువంటి మరి ఒకరిపై ఒకరు రంగులు జల్లుకొని సంతోషంగా గడిపేటువంటి పండుగ ఒక హరివిల్లుకు చి చిహ్నంలాగా ఒక ఐక్యతకు మరి మత సామరస్యానికి చిహ్నంగా ఈ యొక్క హోలీ పండుగను జరుపుకుంటారు కుల మత భేదం లేకుండా అందరం కూడా మరి ఒకటే అనే ఒక భావన ఈ యొక్క హోలీ పండుగ కాబట్టి జీవితంలో కూడా ఇన్ని రంగులను ఆస్వాదిస్తూ ఎంత కష్ట సుఖాలను కూడా ఆస్వాదిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడే మన జీవితం కూడా సుఖమయం అని చెప్పేసి ఈ యొక్క హోలీ పండుగ యొక్క అర్థం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో మరి కష్ట సుఖాలను అధిగమించి ప్రతి ఒక్కరి జీవితంలో మరి సంతోషాన్ని ఇవ్వాలి మరియు ప్రతి ఒక్కరి జీవితం కూడా రంగులమయం కావాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి ముఖ్యంగా జైత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండగ శుభాకాంక్షలు